హలో దోస్తులు, Rapunzelలా మీకు ఇంత పొడుగు జుట్టు కావాలా? సో అయితే ప్రత్యక్ష సాక్ష్యం, మన చైనా దేశంలో వాళ్ళకు కూడా ఇంత లెంతీ హెయిర్ ఉంది. అది ఇంత పొడుగైన జుట్టుకు గల కారణం ఏంటి, ఏం యూజ్ చేస్తారు అనేది మనం మాట్లాడుకుందాము. సో రైస్ వాటర్లో వాళ్ళు ఎక్కువ హెయిర్ని డిప్ చేసి దాని తర్వాత కొంచెంసేపు ఊరనిచ్చి హెయిర్ని బాగా ప్రోటీన్స్ అందిన తర్వాత స్నానం చేస్తారు, హెడ్ బాత్. సో అలా కాకపోయినా వాష్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా చేసుకోవాలో చేసుకుందాం. సో ఓవర్ నైట్ మనం బియ్యంకి సరిపడా కొంచెం వాటర్ని, ఇప్పుడు ఒక కప్పు రైస్ అంటే దానికి సరిపడా వాటర్ కొంచెం కంటే ఎక్కువగా తీసుకొని అలాగే సోక్ చేసుకోవాలి. మార్నింగ్కి ఇలా బాగా స్మాష్ చేసినట్టు చేత్తో స్మాష్ చేయాలన్నమాట, బాగా కలపాలి. సో వాటర్ అనేది మీకు ఫుల్ వైట్గా పాలలాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు మీరు బాగా బియ్యంలో ఉండే ప్రోటీన్స్ అంతా ఎక్స్ట్రాక్ట్ అయ్యేలాగా మంచిగా చేయాలి. ఇప్పుడు చూసినట్టయితే చూసారా, మంచిగా ఆల్మోస్ట్ గంజిలాగా తయారైంది. సో 2 వేస్ ఉంది. ఒకటి బియ్యం అలాగే నానబెట్టి పక్క రోజు ఇలా బాగా పిసికి సో బాగా స్మాష్ చేసి వచ్చిన వాటర్ని వడకట్టుకొని అప్లై చేసుకోవడం. వీక్లీ ట్వైస్ చేసుకుంటే సరిపోతుంది. అలా ఒక 15 మినిట్స్ నుంచి తలస్నానం చేసేస్తే సరిపోతుంది. షాంపూ ఏం అవసరం లేదు. హెడ్ బాత్ చేసిన తలకి ఇది అప్లై చేసి వారానికి 2 సార్లు అప్లై చేసేసి ఒక 15 మినిట్స్ ఉన్నిచ్చి స్నానం చేస్తే సరిపోతుంది. అలా కాకపోతే గంజి తెలుసు కదా, బాగా ఉడకనిచ్చి అన్నము, దాని తర్వాత మనం గంజి వంచుకునేసిన తర్వాత దాన్ని కూడా వాడచ్చు. సో 2 రకాలుగా వాడచ్చు. అండ్ ఇంకొక విధానం ఏంటి అంటే, మీకు స్మూత్గా సిల్కీ హెయిర్ రావాలి అనుకుంటే సిల్కీ హెయిర్ వాళ్ళు అవాయిడ్ చేయండి. సో స్మూత్గా సిల్కీ హెయిర్ కావాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే, దీంట్లో హాఫ్ ఆఫ్ the water పక్కన పెట్టుకొని ఫస్ట్ జుట్టుకంతా బాగా అప్లై చేసేసి 15 మినిట్స్ ఉన్నిచ్చి తలస్నానం చేసిన తర్వాత మిగిలిన హాఫ్ వాటర్ తలస్నానం అయిపోయే ముందు 5 మినిట్స్ అప్లై చేసుకొని మళ్ళీ తలస్నానం చేసేసి జస్ట్ ఒక 2 మగ్స్ వాటర్ వేసుకొనేసి కడిగేస్తే సరిపోతుంది. కండిషనర్ లాగా బాగా పనిచేస్తుంది అండ్ హెయిర్ స్మూత్గా తయారవుతుంది. చాలా సిల్కీగా చాలా సాఫ్ట్గా వస్తుంది హెయిర్. ఆల్రెడీ సిల్కీగా ఉండేవాళ్ళు ఫస్ట్ 15 మినిట్స్ ఉన్నిచ్చి మళ్ళీ స్నానం చేస్తే సరిపోతుంది. సో ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, ఇక్కడ వీళ్ళు చైనా ప్రజలు స్పెసిఫిక్గా వీళ్ళు వీళ్ళ లెంతీ హెయిర్ కోసం వీళ్ళు కొంచెం ఆరెంజ్ పల్ప్స్ కూడా దాంట్లో వేసుకొని బాగా గంజిలో కానీ బియ్యం నానబెట్టిన నీళ్ళను వంపేసుకొని ఇలాగ మంచిగా ఊరనిచ్చి మళ్ళీ వాష్ చేసేస్తారు వాటర్లో. ఒక కొంతసేపు ఊరనిచ్చిన తర్వాత వాళ్ళు కూడా 15 to 20 minutes అంతే, మళ్ళీ హెడేక్ వస్తుంది. సో దానికి మించి అయితే మీరు ఎక్కువ ఉన్నించుకోవాల్సిన అవసరం లేదు. 15 మినిట్సే మనకి చాలా హెల్దీగా హెయిర్ అనేది ప్రోటీన్స్ అందుతుంది. సో ఈ పద్ధతిని ఫాలో అవ్వడం మర్చిపోకండి. కంటిన్యూస్గా 3 మంత్స్ కానీ మీరు చేశారంటే ఈవెన్ వైట్ హెయిర్ ప్రొడ్యూస్ అయ్యే వాళ్ళకు కూడా స్టాప్ అవుతుంది. వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళతో కంపేర్ చేస్తే వైట్ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటుంది. అండ్ లెంతీ హెయిర్ కోసం, ఆ హెయిర్ కండిషనింగ్ కోసం చాలా బాగుంటుంది. అండ్ హెయిర్ స్మూత్నెస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. బట్ స్మూత్నెస్కి లాస్ట్లో కండిషనర్ లాగా వాడితే మీకు స్మూత్నెస్ వస్తుంది. అలా కాదు, మేము స్టార్టింగ్లో వాడుతాము, మళ్ళీ హెడ్ బాత్ చేసేస్తాము అని అంటే మాత్రం కొంచెం నార్మల్గా మీకు ఆల్రెడీ సిల్కీ హెయిర్ ఉంటే మాత్రం సాఫ్ట్నెస్ వస్తుంది, బాగుంటుంది. సో హెయిర్ గ్రోత్కి ఈ మెథడ్ అనేది ఫాలో అయిపోండి. 3 మంత్స్లో మంచి బెస్ట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. అదండి సంగతి. మీ హెయిర్ని బాగా లెంతీగా చేసుకోండి. Tata, bye bye. I hope you guys love this video. ఈ లెంతీ హెయిర్కి చైనా ప్రజల నిదర్శనం అనమాట. సో మీరు మీ గర్ల్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Tata, bye bye.